వెల్కమ్ టు అక్షిత మీడియా ఎస్ వర్గీకరణ కులగణను చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి ప్రభుత్వం దేశ చరిత్రలో ఇది సువర్ణ అక్షరాలు రాయాల్సిన విధంగా సందర్భంగా అక్కరికల్లు ఎమ్మెల్యే చరిత్రను తిరిగి రాసి ఎస్ సి కేటగరేషన్ ను చేసినందుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎస్ సి కేటగరేషన్ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది ఇది చేయవలసిందే అని చెప్పేసి ఆదేశించినటువంటి రాహుల్ గాంధీ గారికి మా జాతీయ నాయకులు మల్లికార్జున్ ఖర్గే గారికి మా క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ కార్యక్రమంలో ఆరు నిమిషాలు కృషి చేసినటువంటి మా మంత్రివర్యులు దామోదరం రాజ నరసింహన్న గారికి అట్లాగే శ్రీధర్ బాబు గారికి సీతక్క గారికి బట్టి విక్రమార్క గారికి కొన్నం ప్రభాకర్ గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అట్లాగే జూపెల్లి కృష్ణారావు గారికి కొండ సురేఖక్క గారికి అట్లా టోటల్ రాష్ట్ర క్యాబినెట్ మొత్తానికి కూడా ఈరోజు మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మా మంత్రివర్యులు కుమ్మటిరెడ్డి వెంకరెడ్డి అన్న గారికి ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా డోన్ తో పన్నెండు పీట్ల కట్అవుట్ కు పెట్టేసి ఈరోజు ఫలాభిషేకం చేయటం అంటే ప్రజలందరూ కూడా కేటగరైజేషన్ చేయటం అనేది ఒక హిస్టారికల్ డేగా ఈరోజు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని దేశంలో భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి భారత రాజ్యాంగానికి తోట్లు పొడిచేటువంటి ప్రయత్నాన్ని దేశంలో పరిపాలిస్తున్నటువంటి బిజెపి ప్రభుత్వం వ్యవహరిస్తుంది దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి గురుత్తరమైనటువంటి బాధ్యత ఈ దేశం ప్రతి పౌరునికి ఉందని చెప్పేసి మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపుని అందుకొని సంవత్సర కాలం పాటు జై బాపు జై భీము జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోతా ఉన్నాం డాక్టర్ బాబాసాహెబ్ స్ఫూర్తితోని భారత రాజ్యాంగాన్ని కాపాడుకుని భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి ఒక బహుత్తరమైనటువంటి కార్యక్రమంలో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోనే కేటగిరీజేషన్ గాని బీసీ కులగణను కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చరిత్రలో మొట్టమొదటిగా బీసీ కులగణన చేసినటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపిను ఇది దేశానికి ఒక రోల్ మోడల్ కాబోతా ఉంది ఎస్సీ కులగణనను కూడా మొట్టమొదట తెలంగాణలో చేపట్టి ఇది కూడా దేశానికి ఒక రోల్ మోడల్ గా చూపించినటువంటి ఒక విజన్ ఉన్న ఒక దమ్మున్న అటువంటి ముఖ్యమంత్రిగా మా ముఖ్యమంత్రి గారు నిలిచింది కాబట్టి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోని ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల అన్ని సెక్షన్ల ప్రజల్ని కాపాడుకోవటం కోసం ముందుకు పోతాం ప్రభుత్వ ఫలాలని కూడా అన్ని వర్గాలకు అందజేయటానికి